హైవర్స్, నేను గతంలో చాలాసార్లు చెప్పానండి, మీరు ఎవరైనా కానీ ఏదన్నా ఒక తప్పు చేస్తే దొరుకుతారు, మర్డర్ చేసినా ఈజీగా దొరికేస్తారు. సో తొందరపాటు వద్దు, ఎంత వీలైతే అంత దూరంగా ఉండండి. దేనికండి? తప్పు చేయకుండా ఉండటానికి, చంపకుండా ఉండటానికి. హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దొంగతనం అసలు జోలికి పోవద్దు. ఏదైతే చట్ట ప్రకారం నేరమో వాటి జోలికి వద్దు. 2003 జనవరి 3వ తారీఖున వెంకట సాయి కృష్ణ అతని పూర్తి పేరు, వాళ్ళు వచ్చేసాము ఏపీ, ఇక్కడ తెలంగాణలో సెటిల్ అయిన సరూర్ నగర్లో ఉంటున్నారు. Then బంగారు మైసమ్మ దేవాలయంలో పూజారి. ఇతనికి ఈ అప్సర పరిచయం అయింది. అమ్మాయి పేరు అప్సరేనా. Then ఇంకా ఆ అమ్మాయితో రిలేషను, ఆ తర్వాత పెళ్లి చేసుకోండి అని చెప్పేసి నమ్మించాడా లేదంటే ఆ అమ్మాయికి ఎక్స్పెక్ట్ చేసినా తెలియదు, కానీ మొత్తానికి రిలేషన్ కంటిన్యూ అవుతున్న మూమెంట్లో ఏదైనా ప్రెషర్ పెట్టేసింది, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పేసి. నాకు ఆర్య భార్య పిల్లలు ఉన్నారు, ఇప్పుడు దీన్ని పెళ్లి చేసుకోవాలంటున్నారు, నేను గుళ్ళో పూజారిని, ఇది అయ్యేటట్లేదని చెప్పేసి మనం బెంగళూరు వెళ్దామని చెప్పేసి నమ్మించేసి, టికెట్లు కూడా తీసాయని చెప్పి నమ్మించేసి బెంగళూరు, కోయంబత్తూరు, ఊటీను కారులో తీసుకెళ్ళిపోయి హైదరాబాద్ అవుట్స్కట్స్లో డిన్నర్ చేసి, ఆ తర్వాత ఆ పక్కన ఉన్నటువంటి ఒక రియల్ ఎస్టేట్ దాన్ని ఫస్ట్ గోశాల, అక్కడి నుంచేసి ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ఓపెన్ ఏరియా అక్కడ పట్టుకెళ్ళిపోయి నిద్రపోతున్న మనిషిని ఊపెట్టుకొని చేసి చంపేసి, ఆ తర్వాత బెల్లం కొట్టి రాయితో కొట్టేసేసి, అదే కారులో ఆవిడ ఇంటికి పట్టుకొచ్చేసి కారు జిప్పులో కారు కవర్లతో మొత్తం కప్పేసి ఇంటికి పట్టుకొచ్చి, ఆ తర్వాత ఒక డ్రైనేజ్ మ్యాన్ హోల్ దగ్గర చూసేసి అందులో వేసేసి, ఆ తర్వాత స్మెల్ వస్తే మొత్తం పూర్తి చేసి ఇది చేశాడు. ఈలోపు కనిపించకుండా పోయిందని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మతో కలిసి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. ఇక ప్రాపర్ వాళ్ళు విచారణ చేస్తున్నప్పుడు ఈ అమ్మాయిది ఇతనిది సెల్ ఫోన్ సిగ్నల్స్ రెండు ఇద్దరు ఒకే చోట తగిలే, అండ్ ఇతనితో పాటు చివరిసారి వెళ్ళింది. ఇక మొత్తానికి వాళ్ళ వేలు విచారిస్తే ఏదైనా తప్పు చేశాడని తెలియదు, చంపేశాడు. బట్ ఆ అమ్మాయి నన్ను బాగా ఇబ్బంది పెట్టింది, ఇక నాకు గత్యంతరం లేక చంపేశాను. బట్ ఏమైంది ఈరోజు రంగారెడ్డి జిల్లా కోర్టు జీవిత ఖైదు, సాక్ష్యాలు తారుమారు చేశాడు, ఇంకో 7.5 సంవత్సరాలు. నాకు అర్థం కాని ఏంటంటే ఆల్రెడీ జీవిత ఖైదు అంటేనే లైఫ్ లాంగ్ జైల్లో. ఆ 14 సంవత్సరాల నిబంధన ఏదైతే నాకు తెలిసి అది ఎత్తేసారు. మేబీ ఒకవేళ క్షమాభిక్షణ మధ్యలో ప్రసాదిస్తే ఈ ఎక్స్ట్రా 7 సంవత్సరాలు ఉంది కదా అని చెప్పేసి అంటారేమో మరి. సో ఇప్పుడు అలా తర్వాత 10 లక్షల జరిమానా, ఇందులో 9,75,000 రూపాయలు ఆ అమ్మాయి కుటుంబానికి, 25,000 రూపాయలేమో కోర్టు ఫీజులో లేదా కోర్టు జరిమానా అన్నట్టు అలా. సో అవతల లైఫ్ అయిపోయింది. ఇప్పుడు ఏమంతిది? సో ఆల్రెడీ మీకు ఆడవాళ్ళతో పరిచయాలు ఉన్నా అది అక్రమ సంబంధాలు అనుకుంటే దయచేసి ఇప్పటికైనా దూరం జరగండి. లేదు కొత్తగా పరిచయాలు అంటే దయచేసి వద్దు. మీ భార్య మీరు, మీ లవరు మీరు, ఆ లవర్ కూడా పెళ్ళైద్ది అనుకుంటే ఆమెతో రిలేషన్, అదర్వైజ్ వద్దు. నేను మరలా చెప్తున్నా, ఆల్రెడీ రిలేషన్స్ ఉన్నా కూల్గానే చెప్పాల్సిన చెప్పుకొని దూరం జరిగిపోండి, ఏమొద్దు. పెళ్ళైన ఆడవాళ్ళు కావచ్చు, పెళ్ళైన మగవాళ్ళు కావచ్చు, అక్రమ సంబంధం అంటే దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రోజులు బాగాలేవు, ఎప్పుడు ఏది ఎవరు ఎలా మారుతారో అర్థం కావట్లేదు. సో అది మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, ఇదే మీ జీవితం, జాగ్రత్త.